సత్తుపల్లిలోని తెలంగాణ ఆగ్రోస్ రైతు సేవా కేంద్రంను ఖమ్మం జిల్లా కలెక్టర్ అనుదీప్ దుర్శెట్టి తనిఖీ చేశారు విత్తనాలు పురుగు మందులు నిల్వలను క్రయ విక్రయాలు రికార్డింగ్ బిల్లులను కలెక్టర్ పరిశీలించారు ఆగ్రోస్ రైతు సేవా కేంద్రంలో విత్తనాలు ఎరువులు మందుల లభ్యతను కలెక్టర్ అడిగి తెలుసుకున్నారు ఏ విత్తనాలు ఎక్కువగా అమ్ముడవుతున్నది రైతులు అడిగే రకాల అందుబాటులో ఉంచుతుంది అడిగి తెలుసుకున్నారు ఎరువులు ఈ పాస్ మిషన్ ద్వారానే అమ్మకాలు జరగాలని మాన్యువల్ గా అంగీకరించేది లేదని కలెక్టర్ ఈ విధంగా తెలియజేశారు ఎందుకంటే రెండు పంటలు పండుతుంది కదండి రేట్ ఎక్కువ వస్తుంది కదా గంగవరం ఏరియాలో పామాయ్యోటి ఎక్కడ ఉండదు సార్ ఎందుకని ఇక్కడ అంటే పత్తి కొద్దిగా బ్లాక్ సైల్ కావాలి కొద్దిగా పనికి వచ్చే హలో మరి డిమాండ్ ఉందా దానికి చాలా డిమాండ్ యాభై ఫార్టీ రావడం వల్ల డ్రోన్కి డిమాండ్ చాలా ఒక డ్రమ్ము ముందు పెడితే మాకు ఆరు వందలు వస్తుంది సార్ ఉంది అంటే డ్రోన్ ఇప్పుడు బాగా పెరిగిపోయినాయి డ్రోన్ తో ఒక కెమికల్ ఎట్లా చేయడానికి కొట్టాలని స్టాండర్డ్ ఇప్పుడు కంప్లీట్ ప్రతి క్రాప్ కి ఒక స్టాండర్డ్ ఎస్ ఆఫీస్ కూడా ఎంత హైట్ లో చేయాలి ఎంత స్పీడ్ తో బ్యాటరీ బ్యాటరీ ఆఫ్ బ్యాటరీ ఆఫ్ ఎన్నికర్ అది టెన్ లీటర్స్టర్ పర్ ఎక్కర్ కాబట్టి మళ్ళీ బ్యాటరీ ఎంత సేపు ఫార్టీ ఫైవ్ మినిట్స్ ఉంటుందా బ్యాటరీ ప్యాక్ త్రీ ఫోర్ కంటే మీకు బ్యాటరీ ప్యాక్ తీసిపోతుంది మనం చేస్తే ఇప్పుడు అది కెమెరా ఉంటుందా మీకు ఉంటుంది కానీ అంటే ఇది విజిబుల్ అయినా వస్తాయి సైక్లోజీ సేవ్